అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం తరచూ అనుకునేటువంటి మాట, మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయి, నీతిగా నిజాయితీ ఉన్న వాళ్ళకే ఇబ్బందులు వస్తాయి, మాటకి కట్టుబడిన వాళ్ళకే కష్టాలు ఎదురవుతాయి అనే మాటలు మనం తరచూ అనుకుంటూ ఉంటాం. దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయి అనేటువంటి మాట మనందరం కూడా వింటూ ఉంటాం, అంటూ ఉంటాం. కష్టాలు వచ్చినప్పుడు ఏంటి మనం ఎంత కరెక్ట్గా ఉన్నా కూడా మననే విమర్శిస్తూ ఉన్నారు, మనకే ఎందుకు ఇన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, నేను ఎవరికి ఏ హాని తలపెట్టలేదు, ఏ తప్పు చేయలేదు, కానీ కష్టాలు నాకే ఉన్నాయి. మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచంలో చాలామందిని మనం చూస్తే తప్పుడు పనులు చేసేవాళ్ళు, తప్పుడుగా ఉండేవాళ్ళు, అబద్ధాలు ఆడేవారు, అవినీతికి పాల్పడేవారు, సక్రమమైనటువంటి పనులు చేయని వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నట్టుగా మనందరం కూడా భావించడం జరుగుతూ ఉంటుంది. మనం బాధపడుతూ ఉంటాం. కానీ ఒక్కసారి మనం ఆలోచిస్తే మంచి వాళ్ళకి ఎందుకు కష్టాలు వస్తాయనంటే, మంచి వాళ్ళు ఏదైనా ఒక పని చేయాలని అంటే చాలా ఎక్కువ ఆలోచించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే వాళ్ళకి మెతకతనం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఎవరైనా ఏదైనా అంటే దాన్నే పట్టుకొని బాధపడేటువంటి తత్వం, ఒక విమర్శని తట్టుకోలేనటువంటి తత్వం, కష్టం వస్తే ఆ కష్టాన్ని తట్టుకోలేనటువంటి ఆ మెతకతనం ఏదైతే ఉందో ఆ మెతకతనం వల్ల మనకే అన్ని కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి మనకు అనిపిస్తూ ఉంటుంది. అందుకని మంచి మనిషికి ఖచ్చితంగా మొండితనం అనేది అలవాటు చేసుకోవాలి. ఏ మనిషి అయితే మంచితో పాటు మొండితనం కూడా ఉంటుందో ఆ మనిషికి ఈ ఫీలింగ్స్ అనేది అంత ఎక్కువగా బాధించవు, ఇబ్బంది పెట్టవు. మొండితనం అంటే కష్టం వచ్చినా సరే, ఎవరైనా ఏదైనా అనుకున్నా సరే, ఎవరైనా నీ తప్పు లేకుండా నేను విమర్శించినా సరే, నేను ఇబ్బంది పెట్టినా సరే, గాడిద గుడ్లే అని అనుకోగలిగినటువంటి మొండితనం. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక బాధ నుంచి బయటపడడానికి, ఒక కష్టం నుంచి బయటపడటానికి మొండిగా ఉండేటువంటి వ్యక్తులు నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అదే మెతకతనంతో ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ ఆ నిర్ణయం గురించి ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో, ఏదైనా ఇబ్బంది పెడతారేమో అనేటువంటి భయంతో నిర్ణయాలు తీసుకోవటం అనేది వెనకడుగు వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఏదైనా ఒక సమస్య ఉంటే సమస్యకి పరిష్కారాలు ఉంటాయి ఖచ్చితంగా. కొంతమంది దాన్ని స్పీడ్గా తీసేసుకుంటారు. ఎందుకంటే మనం సమాజంలో చూస్తూ ఉంటే కొంతమందికి డబ్బు సంపాదించడం అనేది ఒక ప్రధానమైన అంశంగా పెట్టుకుంటారు.
వాళ్ళు డబ్బు సంపాదించడం కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారు, తప్పుడు పనులు చేయడానికి సిద్ధపడతారు, అబద్ధాలు ఆడడానికి సిద్ధపడతారు. వాళ్ళకి పెద్ద బాధ అనిపించదు. ఎవరేమనుకున్నా నాకేంటి, అతని యొక్క లక్ష్యం డబ్బు సంపాదించడం. తప్పుడు మార్గాల్లో వెళ్తారు, నమ్మిన వాళ్ళు మోసం చేస్తూ ఉంటారు, అక్రమమైనటువంటి మార్గంలో డబ్బు సంపాదించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళ దృష్టిలో వాళ్ళకి అదేం తప్పేం కాదు, ఎందుకంటే వాళ్ళ లక్ష్యం డబ్బు సంపాదించడం. అక్కడ మంచితనం అనేది ఒకటి చేరిందనుకోండి, ఆ మంచితనానికి మరి రకరకాల ఇబ్బందులు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే తప్పుడుగా వెళ్ళిన వాళ్ళకి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఉండవు, సంపాదించేస్తారు కాబట్టి, తప్పుడుగా వెళ్ళిపోతారు కాబట్టి. మంచి వ్యక్తులు ఆ పనులు చేయలేనప్పుడు బాధపడుతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు, ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు అది దాటలేకపోయారు, ఆ లైన్ దాటలేకపోయారు మంచి అనేటువంటి ఒక దాంతో. ఇక్కడ మంచి చెడుల విశ్లేషణ ఒకసారి చూస్తే, ఏది మంచి అంటే అక్రమంగా డబ్బు సంపాదించడం మంచా, లేకపోతే కరెక్ట్గా ఉండిపోయి ఆ డబ్బు సంపాదన వైపు వెళ్లకుండా బాధలు పడుతూ ఇబ్బందులు పడటం మంచా కనుక ఒక ప్రశ్న వేసుకుంటే, ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి ఆలోచన ధోరణి వాళ్ళది. ఇక్కడ రెండు సమాజం చూస్తూ ఉంటుంది. తప్పు చేసే వాళ్ళని సమాజం చూస్తూ ఉంటుంది, నీతిగా నిజాయితీగా ఉన్న వాళ్ళని సమాజం చూస్తూ ఉంటుంది. కానీ గౌరవించేటటువంటి తీరులో, సమాజం గౌరవించేటటువంటి తీరులో ఖచ్చితంగా వ్యత్యాసం ఉంటుంది. మీ జీవితాలు ఏ రకంగా అయితే వ్యత్యాసంగా ఉన్నాయో అలాగే బయట చూసేటటువంటి దాంట్లో కూడా వ్యత్యాసాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అందుకని ఇక్కడ మంచి చెడుల విశ్లేషణ మనం పక్కన పెడితే, ఏ మనిషి అయినా సరే ఇబ్బంది పడుతున్నాడు మంచితనంతో అని అంటే అది నీలో ఉన్నటువంటి మంచి వ్యక్తిత్వం అని నువ్వు భావించాలి. ఇక్కడ మనం మొండితనాన్ని కనుక ఒకటి తెచ్చుకొని తప్పులు చేయటానికి ఆ మొండితనం ఉపయోగించకుండా, ఆ ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఆ మొండితనాన్ని మనం ఉపయోగించుకోగలిగితే ఖచ్చితంగా ఆ ఫీలింగ్ అనేది మనం బయటకు పోతుంది. ఏదైనా సరే కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తి ఎప్పటికీ మోసపోడు, అపజయం కూడా దరిచేరదు. ఎవరైతే కష్టాన్ని నమ్ముకోరో అటువంటి వాళ్ళు ఇబ్బంది పడతారు. కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తి కొంతకాలం ఇబ్బంది పడవచ్చు, కొన్ని పరిస్థితులు అనుకూలించకపోవచ్చు, కొంత సమయం పట్టవచ్చు నిలదొక్కుకోవడానికి, కానీ ఖచ్చితంగా నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. అసలు పడిపోవడం అనేది మనిషి జీవితంలో సర్వసాధారణమైనటువంటి విషయమే. దాన్ని మనం పెద్ద ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. జీవితంలో కష్టాలు సర్వసాధారణమైనటువంటి అంశం అనే భావాన్ని మనకు రావాలి. ఏది కూడా ఇక్కడ శాశ్వతం కాదు. నీకు ఉన్నటువంటి పొజిషన్ శాశ్వతం కాదు, నీకు ఉన్నటువంటి బంధాలు బంధుత్వాలు శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు అనేటువంటి వాస్తవాన్ని మనం తెలుసుకోగలిగినప్పుడు ఖచ్చితంగా దీని నుంచి త్వరగానే మనం బయటపడగలుగుతాం. ఏంటి నాకు ఎలా జరిగిపోతుంది అనేటువంటి ఆ ఫీలింగ్ని త్వరగానే మనం అధిగమించగలుగుతాం. మనుషులు సర్వసాధారణంగా ఒక మూడు రకాలుగా ఉంటారు.
ఒకటి, ఒక సాధారణమైన జీవితం, ఏదో నడుస్తుందిలే గడుస్తుందిలే అనేటువంటి వాళ్ళు. కొంతమంది ఏదైనా అవకాశం వస్తే పోనీ ముందుకెళ్దాంలే పైకి వెళ్దాంలే అనేటువంటి ఆలోచన కలిగినటువంటి మనుషులు. కొంతమంది పరిస్థితులు ఎలా ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి కష్టాలు వచ్చినా సరే మనకంటూ ఒక జీవితం ఉండాలి, అది గొప్పగా ఉండాలి అనేటువంటి ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తులు. ఈ మూడు రకాల మనుషుల్లో మరి కొంతమంది ఏమీ ఆశించకుండా ఏదో పర్వాలేదులే నడిచిపోతుంది అనేటువంటి వ్యక్తులు సాధారణమైనటువంటి మనుషులుగా ఉండిపోతారు. కొంతమంది అవకాశాలు వచ్చినప్పుడు దానికోసం అలా సమయాన్ని వేచి చూసి అనుకువగా ఉన్నటువంటి సమయంలో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరిచి కొంతవరకు ఎదిగేటటువంటి ప్రయత్నం చేస్తారు. వీళ్ళంతటా వీళ్ళు ఏది గట్టిగా ప్రయత్నం చేయరు, వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారు. ఇక మూడో రకం మనుషులు ఖచ్చితంగా గెలవాలనేటువంటి తపన తాపత్రయం ఉన్నటువంటి మనుషులు. వీళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, భరించాల్సిందే. ఎందుకంటే ఆ రిస్క్ తీసుకున్నప్పుడే నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు, నువ్వు అనుకున్న దానికి చేరుకోగలుగుతావు. ఈ క్రమంలో నీకు మొండితనం చాలా అవసరం. నువ్వు ఎదగాలి అని అంటే తప్పుదారి పట్టేయాల్సిన అవసరం లేదు, వ్యక్తిత్వాన్ని కోల్పోవాల్సినటువంటి అవసరం లేదు. కావాల్సిందల్లా నీ మంచితనానికి నీ మొండితనం తోడైతే ఎక్కడ ఎటువంటి పరిస్థితి వచ్చినా, ఎటువంటి విమర్శ వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా తట్టుకుని నిలబడగలగటం. నువ్వు వెళ్ళేటటువంటి క్రమంలో రకరకాలైనటువంటి అడ్డంకులు వచ్చి నువ్వు కింద పడినా మళ్ళీ తిరిగి లేవాలి అనేటువంటి ఆ కసి పట్టుదలతో పాటు నీ మొండితనం తోడైతే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. అందుకని అదృష్టాలు దురదృష్టాలను నమ్మకండి. అదృష్టం ఉంటే ఎదుగుతాము, లేదా దురదృష్టవంతులు అయితే సాధించలేము అని కాకుండా, లేదు అన్ని కష్టాలు నాకే అని భావించకుండా, కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే నువ్వు ప్రయాణించేటటువంటి క్రమం కష్టమైనటువంటి మార్గాన్ని నువ్వు ఎంచుకున్నావు, కష్టమైనటువంటి పొజిషన్కి నువ్వు చేరాలని కోరుకుంటున్నావు. అక్కడ విజయాన్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ అందిపుచ్చుకొని ఈ సమాజంలో నీకంటూ ఒక గౌరవాన్ని సంపాదించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈ కష్టాలను ఖచ్చితంగా ఎదుర్కోవాలి. ఇటువంటి చిన్న చిన్న మాటలు నేను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధమైనటువంటి నిరాశ నిస్పృహలకు లోనవ్వాల్సిన పని అంతకన్నా లేదు. నీకు ఎక్కువ కష్టాలు వస్తున్నాయంటే భవిష్యత్తులో నువ్వు గొప్పగా ఎదుగుతున్నావు అని అర్థం. అందుకని ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయి. ఖచ్చితంగా కష్టాలు రావాలని కోరుకో. ఎందుకంటే నీలో పరిణితి రావటానికి, నువ్వు రాటు తేలడానికి, భవిష్యత్తులో తప్పులు చేయకుండా ఉండటానికి, నువ్వు అనుకున్నటువంటి విజయ తీరాలు చేరుకోవటానికి ఇది చాలా ఉపయోగం. కాబట్టి కష్టాలు వస్తే ఖచ్చితంగా నువ్వు విజయం దిశగా వెళ్తున్నట్టు. ఏమీ లేకుండా సాఫీగా జరిగిపోతుందని అంటే నువ్వు గొప్పగా నీ జీవితాన్ని ఏమి ఊహించుకోవట్లేదు, నీ జీవితంలో గొప్పగా ఏమీ మార్పులు రావు అని కూడా నువ్వే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మొండితనంగా ఉండండి, మంచితనంగా ఉండండి. ఈ మొండి ఈ మంచి కనుక కలిస్తే నిన్ను ఎవరు కూడా అడ్డుకునేటువంటి పరిస్థితి ఉండదు. అటువంటి ప్రయత్నం చేసిన వాళ్ళు నువ్వు విజయం సాధించిన తర్వాత సమాధానం అదే చెప్తుంది. మనం అనుకుంటాం ఈ సమాజంలో నువ్వు చేస్తున్న మంచిని ఎవరు చూస్తున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదని అనుకుంటాం. ఖచ్చితంగా కొన్ని సందర్భాల్లో సమాధానాలు చెప్పేవాళ్ళు ఎవరు అని అంటే నీ గురించి మాట్లాడే సమాజం కూడా ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు మంచిగా మొండిగా ముందుకెళ్తూ ఉంటే తర్వాత నువ్వు సాధించినటువంటి విజయం కూడా ఎంత గట్టిగా సమాధానం చెప్పాలో అంత గట్టిగా కూడా సమాజం చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి బాధపడుతూ కూర్చోకుండా, కష్టాలు వచ్చాయని రకరకాలుగా ఆలోచించకుండా నువ్వు నమ్మినటువంటి సిద్ధాంతానికి, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యానికి ధైర్యంగా ముందడుగేస్తే విజయం నీ సొంతం అవుతుందని తెలియజేస్తూ, మీరు కూడా ఈ విషయాల్ని జాగ్రత్తగా మన జీవితంలో ఎక్కడ ఏది ఉపయోగపడతాయో అవి ఉపయోగించుకోవాలని ఆశిస్తూ, మరి ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.